హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనం, నీవు నా దృష్టికి ప్రియుడివైనందున ఘనుడివైతివి. What wonderful promise of God. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. ప్రభు దృష్టికి మనము ప్రియులుగా మార్చబడాలని దేవుని ఆశ. ఇంటిలో నీ భర్త కన్నా, నీ భార్య కన్నా, నీ పిల్లల కన్నా, నీ తల్లిదండ్రుల కన్నా నీవు ఎవనికి ప్రియుడిగా మార్చబడాలి అంటే దేవునికి. దానియేలు గురించి దేవుడు అంటాడు, దానియేలు బహుప్రియుడు, బహుప్రియుడు. ఎంతగా దానియేలు యథార్థపరుడు కాకపోతే దేవుడు దానియేలు గురించి మంచి సాక్ష్యం పలుకుతాడు. ప్రియులారా, ప్రియుడిగా ప్రియురాలుగా ఉండవలసిన మనుషులకు కాదు, ఇంట్లో ఉన్నవారికి కాదు, దేవునికి. ఆయనకి ప్రియుడిగా మారాలి అంటే ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయాలి, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా ఉండాలి, ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి. అంటున్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడు గనుక ప్రియుడు అయినందున ఘనుడు అయితివి. దేవునికి ప్రియుడిగా ప్రియురాలుగా మనం ఉండగలిగితే ఘనులుగా ఘనురాలుగా ఎంచబడతావు. జెస్సీకి యెషయాకి 8 మంది పిల్లలు ఉన్నారు. ఎవరూ కూడా దేవుని దృష్టికి ప్రియుడిగా కనబడలేదు, ఒక్క దావీదు తప్ప. సమూయేలు వచ్చాడు, దావీదుని అభిషేకించాడు. ప్రియులారా, దావీదు సమూయేలుతో దేవుడు చెప్తున్న మాట, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరిచెదను. అంటే వారి ఇంటిలో అందరికంటే దావీదు దేవునికి ప్రియుడిగా ఉన్నాడు. ప్రియుడిగా ఉన్నటువంటి దావీదుని దేవుడు ఘనుడిగా మార్చాడు. ఇజ్రాయేలు మీదకి ప్రియులారా 40 సంవత్సరాలు రాజుగా ఉండడానికి దావీదుని దేవుడు ఘనుడిగా ఎంచాడు. సౌలుకి వేల కొలదిగా అయితే దావీదుకి 10,000 కొలది జయాలు. ప్రియుల, దావీదు వెళుతున్న ప్రతి స్థలాన్ని కూడా దేవుడు విజయం ఇచ్చి దావీదు నడిపించాడు. ఎందుకని? దావీదుని దేవుని ఘనపరిచాడు. అలాగే 127వ సంస్థానంలో మొర్దెకైని కూడా దేవుడు ఘనపరిచాడు. ఎందుకంటే మొర్దెకై ఎల్లప్పుడూ ప్రజలకి అందరితో సమాధానంగా ఉంటూ ప్రజలందరితో కూడా మంచి పేరు పొందుకున్నాడు. కాకుండా దేవునికి అనుకూలమైన వ్యక్తిగా ఉన్నాడు, ఒక యూదుడిగా. అందుకని దేవుడు మొర్దెకై తల కూడా పైకెత్తాడు. మనం ఎప్పుడు కూడా ఒకటే గమనించాలి, మన స్నేహితుల కన్నా, మన ఇంట్లో ఉన్న మనుషుల కన్నా, బయట వారి కన్నా దేవునికి ప్రియుడిగా ఉండడం నేర్చుకోవాలి. ప్రియుడిగా ఉండడం అంటే అర్థం ఏమిటి? దేవునికి ఇష్టమైన పనులు చేయడమే, దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే, ప్రభుతో ఎక్కువ సమయం గడపడమే, దేవునికి నచ్చని పనులు వదిలేయడమే. దేవుడు ఇది వద్దు అంటే అది చేయడం మానేస్తే మనల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఘనులుగా ప్రభు ఎంచుతాడు, ఘనమైన వారిగా దేవుడు చేస్తాడు. ఆ ఘనమైనటువంటి రివార్డ్, అవార్డును పొందుకోవాలంటే దేవుని దృష్టికి నీవు ప్రియుడిగా మార్చబడాలి. ఈ దినమంతా కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. ప్రియుడిగా ఉండు, ఘనుడిగా మారుతావు. నీ ఆఫీసుల్లో, నీ కుటుంబంలో, నీ స్నేహితుల దగ్గర నా దేవుడు నీ తల పైకెత్తి నిన్ను ఘనుడిగా చేయబోతున్నాడు. God bless. ఈ వాగ్దాన్ని జీవితంలో నా దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్.